నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్ అయితే నేనైతే వీడియో పోస్ట్ చేశాను. అయితే అప్పుడు రేట్ ఎక్కువ చెప్పి బార్గెనింగ్ ఉందని అయితే చెప్పాను. వాళ్ళు చెప్పినట్టు నేను చెప్పానండి. ఇప్పుడైతే దీని ఫిక్స్ రేట్ అయితే చెప్దామని అయితే మళ్ళీ ఒకసారి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. వెహికల్ మాత్రం మింట్ కండిషన్లో ఉందండి. ఎందుకంటే మళ్ళీ నేను ఒకసారి మీ ముందుకు తీసుకొచ్చానంటే ఈ కార్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారండి, అంత బాగుంది. ఇది డైరెక్ట్గా కస్టమర్ కార్ అండి, డీలర్ కార్ కాదు, కస్టమర్ కారు. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2019 9వ నెల బండి, 2025 అంటే ఈ సంవత్సరం నవంబర్ వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో ఉంది. కేవలం 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus automatic transmission vehicle అండి, డీజిల్ బండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇది ఖచ్చితంగా మిస్ అయిపోతుందేమో అని మళ్ళొకసారి నేనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ బండి తీసుకొచ్చి అయితే నేనైతే మీ ముందుకైతే తీసి చూపెడదామని అయితే చూపెడుతున్నాను. ఇది ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మళ్ళొకసారి అయితే చూపిస్తాను, చూడండి. ఆల్రెడీ బండి ఫుల్ వీడియో నేనైతే పెట్టాను, కావాలంటే మీరు చూడొచ్చు. మరొకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూస్తున్నాను. మంచిగున్న బండిని నాకైతే వదులుకోబుద్ధి కాదండి. ఈ బండి చూస్తుంటే నాకే తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఆల్రెడీ నాకైతే బండి ఉంది. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉందండి బండి. ఆల్రెడీ చూపించానండి వీడియోలో. ఇది మళ్ళొకసారి పైన పైన చూపిద్దామని చూపిస్తాను. సెకండ్ కీ అన్యూజ్డ్ ఉంది. 58,305 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా showroom track, automatic transmission vehicle. ఇది కస్టమర్, ఎవరైతే ఈ బండి కస్టమర్ ఉన్నారో వాళ్ళు వేరే కార్ తీసుకున్నారు. సో దానికోసం అని చెప్పేసి అని వాళ్ళు అయితే అమ్ముదామని అయితే ఇంట్రెస్ట్గా ఉన్నారు. అది నాకే చెప్పారు. ఇది డీలర్ దగ్గరికి పోయిందంటే ఒక్క రోజు కూడా ఉండదండి బండి అయితే. చూసుకోవచ్చు, ఆల్రెడీ చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. Stepney tyre almost seal tyre అయితే ఉంది.
దీని గురించి అయితే చాలామంది ఫోన్లు చేశారు, కానీ అప్పుడు వాళ్ళు కొంచెం ప్రైస్ ఎక్కువైతే డిమాండ్ చేశారు. సో నేను వాళ్ళకైతే చెప్పాను, సార్ మీరు కొంచెం ప్రైస్ కాంప్రమైజ్ అవ్వండి, వెహికల్ మాత్రం వెంటనే వెళ్ళిపోతుందని చెప్పేసానంటే మళ్ళీసారి వీడియో చేద్దామని అయితే చూపిస్తున్నాను. భయ్యా ఎక్బారి బానడ్ గోల్దోనా కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నానండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ టైర్లు అయితే 2023 అంటే ఈ బండి 50,000 తిరిగినప్పుడు అయితే టైర్లు అయితే మార్పించుకున్నారు. ఇప్పుడు 58,000 రీడింగ్ అయితే ఉంది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే పూర్తిగా ఉందండి. మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఆల్రెడీ నేను క్లియర్గా చూపించాను, కంపెనీ లేబుల్స్ సహా. యాప్రాన్ చూసుకోవచ్చు, టైమింగ్ చేంజ్ చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉందండి. మధుకర భయ్య, ఈరోజు సండే అండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ మళ్ళీ ఒకసారి ఫిక్స్ రేట్ తోటి వీడియో చేస్తా అని చెప్పేసి అయితే నేను వెహికల్ అయితే తీసుకొచ్చాను. రైట్ సార్, బండి అయితే చూపించాను కదా ఆల్రెడీ. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ ఉంది. మళ్ళీ ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపించాను. మళ్ళీ ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2019 9వ నెల బండి, 2025 నవంబర్ వరకు అయితే దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, కేవలం 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇది ఒక డైరెక్ట్ గా కస్టమర్ బండి అండి. ఈ బండి నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో 7,25,000 రూపాయలు అయితే చెప్పానండి. కొద్దిగా బార్గెన్ ఉందని చెప్పేసి అన్నాను. ఇప్పుడైతే ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి బార్గెనింగ్ అరకండి. ఆల్రెడీ వాళ్ళతో బార్గెనింగ్ చేసి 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 చాలా లో ప్రైస్లో అయితే పెడుతున్నాను. 7,25,000 ఆ వీడియోలో చెప్పాను. ఇప్పుడైతే ఈ బండి విత్ ఎన్ఓసితో పాటు 6,75,000కి అయితే ఇస్తా అన్నారండి. 6,75,000, 2019 ZDI plus variant, డైరెక్ట్గా కస్టమర్ బండి, 58,000 తిరిగింది. మొత్తం బండి మొత్తం ఒరిజినల్ అండి. ఒక చిన్న దెబ్బ కూడా తగలలేదు. బండి అంత పర్ఫెక్ట్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి. 6,75,000 అండి ఫిక్స్ రేటు. ఈ బండి అయితే ప్రజెంట్గా అయితే ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా నెల రోజుల వరకు అయితే నేను ఇక్కడే ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. ఈ కార్ అయితే నేనైతే డైరెక్ట్గా ఇప్పిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ నాకు ఇచ్చే కమిషన్ కానీ వేరే అయితే ఉంటుందండి. అవి దీంట్లో కలిపి కాదు, అది వేరే ఉంటుంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. Okay sir, thank you.
బండి స్టాండింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉండాలి బండి ఎలాంటి కండిషన్లో ఉంది ఏందన్నది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఈ వెహికల్ అయితే ఇప్పిస్తాను.